Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 30వ కీర్తన 12వ వచనం. నీవు నా గోనె పట్టను విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించుదును. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, జీవితము ఎలా అయిపోయిందంటే సంతోషముగా ఉండేటువంటి దినములు, సంవత్సరములు, మాసములు తగ్గిపోతూ ఉన్నాయి. భయంకరమైనటువంటి వేదన, శోధన, ఏడుపు ఇవన్నీ ఎక్కువ అవుతూ ఉన్నాయి. ప్రభు యొక్క వాగ్దానము ఏం మాట్లాడుతుందనంటే, నీవు ఎప్పుడైతే ప్రభువుని నిత్యము స్తుతించేటువంటి ఒక మనస్సులోనికి వస్తావో అప్పుడు ఆయన నీ గోని పట్టను విడిపించి, నీ ఏడుపును తొలగించి సంతోష వస్త్రమును నీకు ధరింప చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూసినటువంటి నీ జీవితంలో ఏ ఏడుపు ఉందో నీ దేవునికి తెలుసు, మీ అంతరాత్మకు తెలుసు. ప్రభు వారిస్తున్నటువంటి వాగ్దానము, నువ్వు ఇది మొదలుకొని ఒక విషయాన్ని అడుగు ప్రభువుని, ప్రభువా నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను తండ్రి అని నువ్వు అడిగినట్లయితే ఆయన నీ గోనె పట్టను నీ ఏడుపు నుండి విడుదల కలిగించి సంతోషముతో ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో భయంకరమైనటువంటి దుఃఖము కలుగుతుంది, భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. ప్రతి పరిస్థితుల్లో కూడా నీవు సంతోషముగా ఉండాలని ప్రభు యొక్క ఆశ. ఎప్పుడు నువ్వు ఏడుస్తూ ఉండాలని కోరుకునే దేవుడు కాడు. ఎప్పుడు నువ్వు కన్నీటితో ఉండాలని ఆశించే దేవుడు కాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఎప్పుడు సంతోషముగా ఉండాలని, ప్రభువుని స్తుతిస్తూ ఉండాలని కోరుకునేటువంటి దేవుడు. మనుషులైతే ఎప్పుడు నువ్వు ఏడుస్తూనే ఉండాలని కోరుకుంటారు, ఎప్పుడు నువ్వు బాధలో ఉండాలనే కోరుకుంటారు. కానీ నీ దేవుడు అంటున్నటువంటి మాట, నీ గోనె పట్టను నేను విడిపిస్తాను, నీ ఏడుపును నేను తొలగిస్తాను, నీ కన్నీటిని తుడిచి నిన్ను సంతోషముతో నింపుతాను అని ఆయన వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఎవరు నిన్ను ఏడిపిస్తున్నారో, ఏ విషయంలో నువ్వు బాధపడుచు ఉన్నావో ప్రభువారు ఇస్తున్న వాగ్దానమును నీ హృదయములోనికి తీసుకో. ఆయన నిత్యము స్తుతించడానికి ప్రిపేర్ అవ్వు. తప్పకుండా ఆయన ఈ దినమున నీ దుఃఖాన్ని తొలగించి ఆశీర్వదించబోచు ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ ఏడుపు మొత్తం కొట్టుకొని పోయి సంతోషముతో నింపబోచు ఉన్నాడు. విశ్వాసముంచండి, ప్రభు యందు నమ్మిక ఉంచి నిత్యము ఆయననే. బాధ కలిగినప్పుడు దేవుడు అనడం, బాధ తీరిపోయిన తర్వాత దేవుడు ఎవరు అనడం మంచిది కాదు. ప్రియ దేవుని బిడ్డ, బాధలో ఉన్నప్పుడు నిన్ను ఆదరించినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క వాగ్దానమును, దేవుని గుర్తుపెట్టుకో ఎల్లప్పుడూ నిత్యము. అప్పుడే నీవు సంతోషంతో ఉండగలవు, లేదంటే మరలా పడిపోతావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ ఏడుపులో నీ జీవితం ఈరోజుందో దానిని సంతోషముగా యేసయ్య మార్చునుగాక. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల జీవితంలో ఎన్ని సంవత్సరాల నుండి ఏడుస్తున్నారో ప్రభువా, ఏ భయంకరమైనటువంటి నాయన బాధలో ఉన్నారో నాయన, మీరే సహాయము చేయండి అయ్యా. వారు నిత్యము మిమ్మల్ని స్తుతించినట్లుగా ఒక మంచి కార్యాన్ని చేయమని అడుగుచూ ఉన్నాను తండ్రి. మీ బిడ్డల పక్షముగా అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీ దాసునుగా అడుగుచూ ఉన్నాను నాయన. వారి కన్నీటిని తుడిచి వారి బాధలను, వేదనలను, శోధనలు తొలగించి సంతోషముతో నింపుదురుగాక. యేసయ్యానికి వందనాలు ప్రభువా. సంతోషాన్నిచ్చే మా దేవుడు నీవు ప్రభువా. నీవే ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని ఆదరించి బలపరచమని, నిత్యము స్తుతి పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా సంతోష వస్త్రముతో ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.